Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు సాధారణంగా ఎవరికైనా బయట నుంచి, ప్రతిపక్షాల నుంచి, ఇతర పార్టీ నాయకుల నుంచి, నేతల నుంచి మాటలు వచ్చాయంటే ఓకే, బట్ సొంత ఇంట్లో నుంచే షర్మిల గారు, సునీత గారు ఎదురు దాడి చేస్తున్నారనే చెప్పొచ్చు, రైట్? నీ ఛానల్కే వస్తా, లైవ్ డిబేట్లో కూర్చుందాం, అసలు మా నాన్నని ఎవరు చంపారు, దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎందుకు క్లారిటీ లేదు, ఈ విషయాలకి ఏం చెప్తారు?
మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు, కోర్టు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు, పళ్ళు రాలిపోతాయి అని నిజంగా జరగదు. నిన్ను నన్ను తీసుకెళ్ళి జైల్లో పెడతారు. Don't ask anything about the Vivekananda Reddy's murder case, suppose not to spell it. మొత్తం 10 పాయింట్లలో 12 పేజీల్లోనేమో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. ఏం చెప్పారనుకున్న వాళ్ళు అందులో? అవినాష రెడ్డి మర్డరర్ అని క్లియర్గా చెప్తున్నారు కదా మీరు ఇప్పటి వరకు. మీరెవరు చెప్పడానికి ఆ సంగతి? కోర్టు చెప్పాలి, మీరెట్ట డిసైడ్ చేస్తారు? Don't talk these kind of nonsense, just shut your mouth అన్నట్టుగా చెప్పారు. అందుకని మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. పోటీ చేస్తున్నానండి ఎంపీ అయినా ఆయన మర్డరర్ అని చెప్పి మీరెట్ట డిసైడ్ చేస్తారండి? మీరు కాదు డిసైడ్ చేయాల్సింది, కోర్టు డిసైడ్ చేయాలి. ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది, వచ్చిన దాకా నోరెత్తి మాట్లాడడానికి వీల్లేదు. 7గురిని చేర్చారమ్మ అందులో. చంద్రబాబు నాయుడిని, చిన్నబాబుని, పవన్ కళ్యాణ్ని, సునీతాని, షర్మిలాని, ఇంకొక ఇద్దరిని. మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీకు అనుకూలంగా ఉన్నవాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేషన్స్ కానీ, ఎవరైనా సరే. చివరిలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆర్ ఎనీ అదర్ పర్సన్ అన్నారు. ఆర్ ఎనీ అదర్ పర్సన్ అని వాళ్ళు జడ్జిమెంట్లో ఇచ్చారు అనేసి అంటే నువ్వు నేను కూడా వచ్చేస్తాం, మనం మాట్లాడకూడదు ఆ విషయాన్ని గురించి. మర్డరర్ వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో కూడా మర్డరర్ అనేటువంటిది బోల్డ్ లైన్లో ఇచ్చారమ్మా. మర్డరర్ అనేది మీరే ఎట్లా ఆపాదిస్తారు? ఆయన మర్డరర్ కాదు అన్న తర్వాత ఇక మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. ఇంకా వాళ్ళు ఎక్కడ ఏమన్నా కానీ చెప్పారంటే మటుకు జైలు పాలు అయిపోతారు, జైలు వేస్తారు.
అండ్ వివేకా గారి వైఫ్ కూడా వచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు,
ఎవరు మాట్లాడినా సరే అంతే. వివేకాబాయి గారి వైఫ్ ఏంటి, ఇంకొకళ్ళు ఏంది, ఇంకొకళ్ళు ఏంది, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు.
నీ చెల్లెలకి అన్యాయం జరిగితే నీకు పట్టదా, నిందితుడికి ఎట్లా మీరు సీట్ ఇస్తారు, ఇట్లా డైరెక్ట్ గానే క్వశ్చన్ చేస్తున్నారు కదా.
తెలుగుదేశం పార్టీలోను జనసేన పార్టీలో అట్లాంటి నిందితులు లేరా? బీజేపీలో నిందితులు లేరా? వాళ్ళందరికీ సీట్లు ఇవ్వడం లేదా? ఇవ్వలేదా అయింది వాళ్ళందరికీ సీట్లు? మరి ఇప్పుడు బోండా ఉమా ఉన్నాడమ్మా. బోండా ఉమా అనేటువంటి వాడు కూడాను ఇంతకుముందు పైన అమ్మవారు ఉంది, కింద కమ్మవారు ఉన్నారని దిక్కుమాల స్టేట్మెంట్ ఇవ్వలేదా? ఇలాంటివన్నీ జరగలేదా? ఇప్పుడు అన్ని చింతమనేని ప్రభాకర్ ఉన్నాడు, కొట్టలేదా ఎంఆర్ఓని? పలనాడు ప్రాంతంలో ఉన్నటువంటి యరపతినేని శ్రీనివాసు ఇంచుమించుగా 12 లక్షల టన్నుల సున్నపురాయిని అక్రమంగా దోచేయలేదా? అతని మీద కూడా సిబిఐ కేసు ఉంది. మరి వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు అటు ఇస్తారు, ఇటు ఇస్తారు, ఈ పార్టీలోనూ ఉంటారు, ఆ పార్టీలోనూ ఉంటారు. నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాం మనం. అట్లాంటి వాళ్ళందరికీ సీట్లు ఎంత ఇస్తారని అడుగుతావేంటి నువ్వు? ఆ పార్టీ వాళ్ళు ఇచ్చారు, ఈ పార్టీ వాళ్ళు ఇచ్చారు. నీ మనోభావం ఏంటంటే పార్టీల వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి సీట్లు ఇవ్వకూడదని చెప్పండి.